రాష్ట్రంలో యూరియా, డిఏపి కొరత లేకుండా చూడాలని ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆర్ కరుణానిధి కోరారు. సోమవారం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం రాష్ట్ర సమితి పిలుపు మేరకు దర్శి ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా కరుణానిధి మాట్లాడుతూ గత నెల రోజుల నుండి రాష్ట్రంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తీసుకుని రైతులకు ఎటువంటి ఎరువుల కొరత లేకుండా చూడాలని డిమాండ్ చేశారు. సచివాలయాల ద్వారా, రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు ఎరువులను సబ్సిడీపై అందించాలని విజ్ఞప్తి చేశారు. కొంతమంది దళారులు యూరియా కొరతను సృష్టించి అధిక ధరలకు అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారని విమర్శించారు. ఇటువంటి వారిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి దళారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని విజ్ఞప్తి చేశారు. రైతుల పక్షాన సిపిఐ నిరంతరం పోరాటం చేస్తుందని, యూరియా సమస్య తీర్చకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు సిద్ధమవుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా working president K Hanumantharao, CPI Darsi పట్టణ కార్యదర్శి జూపల్లి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Are Karunanidhi, నేను అఖిల భారత యువజన సమాఖ్య ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఆందోళన చెందుతున్న యూరియా డిఏపి కొరతను తగ్గించాలని చెప్పి ఆ కొరత లేకుండా చూడాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గత నెల రోజులుగా రైతులు పంటలు వేసుకునే సమయంలో యూరియా కొరతను కొంతమంది దళారులు కృత్రిమంగా సృష్టించారు. ఈ యొక్క కృత్రిమ కొరతను ప్రభుత్వం చొరవ చూపి ఆ కొరత లేకుండా చూడాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా ఇవాళ పంటలకు గిట్టుబాటు ధర లేదు, కానీ యూరియా డిఏపి ధరలు మాత్రం విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. అందుకని రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపి ఆంధ్రప్రదేశ్లో సచివాలయాల ద్వారా, రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు సబ్సిడీపై యూరియా డిఏపి లాంటి ఎరువులను సబ్సిడీపై అందించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మిత్రులు నమస్కారం. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పడుతున్న సమస్యలపైన ముందు ముఖ్యంగా రైతుల పంటల్లో ఇబ్బంది పడుతున్న విషయం యూరియా కొరత అని చెప్పని ఇదవుతా ఉంది. ఆ విషయం మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ స్పందించి స్థానిక మండలాలలో ఎంఆర్ఓకి వినతి పత్రాలు ఇచ్చి రైతులకి సకాలంగా యూరియా, డిఏపి సబ్సిడీ రూపంగా ఇవ్వాలని, అలాగే ఇచ్చేది కూడా సచివాలయాల ద్వారా కానీ ఎంఆర్ ఆఫీస్ ద్వారా కానీ వాటి ద్వారా ఇచ్చి రైతులు మధ్యలో డలార్లు దోసుకోకుండా రైతులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పని మేము భావిస్తూ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రైతులు తక్షణం సబ్సిడీ మీద యూరియా కొరత లేకుండా డిఏపి.
ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ గ్రీవెన్సెస్ ఏవైతే గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం దర్శి మండల తహసీల్దార్ ఆఫీస్లో కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి సోమవారం వచ్చే వినతుల్లో భాగంగా, అర్జీల్లో భాగంగా ఈరోజు కూడా కొన్ని అర్జీలు వచ్చినాయి. ముఖ్యంగా మండలంలో యూరియా కొరత మీద సిపిఐ పార్టీ వాళ్ళు రైతులకి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి ఒక అర్జీ ఇచ్చారు. మండల వ్యాప్తంగా రైతులకు చెప్పేది ఏంటంటే, మన దగ్గర required amount of urea required కంటే కూడా ఎక్కువ సర్ప్లస్ స్టాకే మన దగ్గర ఉంది, ఆల్ ప్రైవేట్ డీలర్స్ దగ్గర నుంచి కానీ లేదా ప్యాక్స్ వాళ్ళకి సంబంధించింది కానీ.
తహసీల్దార్ కొమరోలు భాగ్యలక్ష్మి ఉన్నారండి.
కాబట్టి ఎటువంటి రైతులు ఎటువంటి అపోహలకు లోను కావద్దు, మనకి ఎనఫ్ స్టాక్స్ ఉన్నాయి.
భాగ్యలక్ష్మి గారు
రెండోది, ముండ్లమూరు మండలాన్ని, తాళ్ళూరు మండలాన్ని ప్రకాశం జిల్లాలోనే ఉంచాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి ఒక వినతులు వచ్చినాయి.
ఇక్కడే ద్వారా ఎక్కడికి వెళ్ళారు? తహసీల్దార్ కొమరోలు
దానికి సంబంధించి సంతకాల సేకరణ కూడా చేసినట్టు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. అది మేము ఉన్నతాధికారులకు ఫార్వర్డ్ చేస్తాము. ఈ రెండు మనకు ప్రధానం వచ్చిన గ్రీవెన్సెస్. అలాగే మండల వ్యాప్తంగా ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే, సోమవారం అనేది ప్రత్యేకంగా మీకోసం ఉద్దేశించబడిన రోజు. దయచేసి మీకు ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే ఆ రోజు ఇచ్చే విధంగా మీరు అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
చెప్తాను, లేకపోతే ఫోన్ ఇవ్వాలి, ఫోన్ ఇవ్వు.
ధన్యవాదాలండి.